ముఖ్యంగా చాలామంది స్ట్రెస్ తోటి పొగాకు ఉత్పత్తులకి ఎడిక్ట్ అవుతారండి. స్ట్రెస్ అంటే ఏంటి? మేనేజ్ చేయలేకపోవటం స్ట్రెస్. అసలు టెన్షన్ లేని జీవితం ఉండదు. అంటే మనము ఒక విషయాన్ని ఎంతవరకు విలువ ఇవ్వాలి, ఎంతవరకు మనం దాని మీద ఆలోచించాలనే దాన్ని బట్టి స్ట్రెస్ ఆధారపడి ఉంటుంది. అంటే ఏంటి, ఎగ్జామినేషన్లో మనం చదువుకున్న సాధన చేయకోకుండా ఎగ్జామినేషన్కి వెళ్తే స్ట్రెస్ వస్తుంది. అలానే స్కిల్ లేకుండా ఆపరేషన్ చేయాలంటే ప్రాబ్లం వస్తుంది. మనం క్లాస్కి వెళ్ళకోకుండా, టీచర్ చెప్పింది వినుకోకుండా ఎగ్జామ్ మనం ఎగ్జామ్ రాయటానికి వెళ్తే, వైవాకి వెళ్తే మనకు స్ట్రెస్ వస్తుందా రాదా? అలానే ఏ పని చేయాలనుకున్నా కూడా మనము who am I, నేనెవరు అని తెలుసుకోవాలి, నేను ఎందుకు చేస్తున్నాను తెలుసుకోవాలి, నేను నేర్చుకున్నది ఎంతవరకు దేన్ని చేయగలను. ఇప్పుడు నాకు మాట నేర్చుకుంటేనే మాట్లాడగలుగుతున్నాను, నడక నేర్చుకుంటేనే నడవగలుగుతున్నాను. అలానే ఏదైనా కూడా మనకి అనుభవం వచ్చిన తర్వాత, మనకి సెల్ ఫోన్ వాడటం రాదు ఒకప్పుడు, ఇప్పుడు సెల్ ఫోన్ వాడటం వచ్చింది, ఇంటర్నెట్ వచ్చి కొత్త కొత్త ఇప్పుడు వస్తూనే ఉంటాయి. కాబట్టి యువత ఏంటనంటే ఇన్సెక్యూరిటీ ఫీల్ కాకూడదు, ఫస్ట్ థింగు. రెండోది ఇంపల్సివ్ బిహేవియర్ అంటారు. ఇమ్మీడియట్గా నా పని పోవాలనుకోకూడదు. అంటే ఒకసారి నేర్చుకున్న తర్వాత ఎవరు మన జ్ఞానాన్ని వెనక్కి తీసుకోరు. ఇవాళ ఒక ప్రోగ్రామ్ నేర్చుకుంటే రేపు కొత్తది రావచ్చు, ఎల్లుండి ఇంకొకటి రావచ్చు. ఒకప్పుడు ఉత్తరాలు ఉండేవి, తర్వాత మనకి ఎస్టీడీ బూత్స్ వచ్చాయి, టెలిగ్రామ్లు ఉండేవి, తర్వాత ఎస్టీడీ ఫోన్లు వచ్చాయి, వైర్ ఫోన్లు, తర్వాత వైర్లెస్ ఫోన్స్ వచ్చాయి, కార్డ్లెస్ ఫోన్స్ వచ్చాయి. ఇవాళ మనకి ఏ విధంగా మనకి ఈ ఫోన్స్ స్మార్ట్ ఫోన్స్ వచ్చాయి అంటే ఏంటి, టెక్నాలజీ పెరిగింది. మనం ఎక్కడ నుంచైనా ఏదైనా చేసుకోవచ్చు. మన జీవిత అవసరాలు మనకి తీరటానికి మనకు ముఖ్యంగా మూడు అవసరం. ఒకటి సర్వైవల్, అంటే ఏంటి, బతకటానికి మనం. రెండవది ఆకలి తీర్చుకోవటం, మూడవది నిద్ర, నాలుగవది ప్రొక్రియేషన్ అంటారు, మైథునం అంటారు, సంతానోత్పత్తి అంటారు. ఎన్నో ప్రవృత్తులు ఉంటాయి. అందరికీ సర్వైవల్ ముఖ్యమే, దాని విషయంలో అందరం ఒకటే. తర్వాత నిద్ర, ఆకలి నిద్ర కూడా అందరికీ ముఖ్యమే. ఆకలి అయితే ఏంటి, మనం మాత్రమే దాచుకుంటాం, దోచుకుంటాం, మిగతా ఎవరూ చేయరట్లా. నిద్ర చాలామందికి ఆహారంలో కానీ నిద్రలో కానీ నియంత్రణ లేక ఏ విధంగా నిద్రపోవాలి, ఏమి తినాలి అని తెలియకపోవటం వల్ల స్ట్రెస్ పెరుగుతుంది. ఎందుకంటే సెకండ్ బ్రెయిన్ అనేది గట్లో ఉంటుంది, దాన్ని వేగస్ నర్వ్ నియంత్రిస్తుంటుంది. మనం తినే ఆహారం ఎప్పుడు తినాలి, ఎలా తినాలి అనేది తెలుసుకోపోయినప్పుడు అది బ్రెయిన్కి కావాల్సిన న్యూరో ట్రాన్స్మిటర్స్ని సరిగా ఇవ్వదు, డోపమిన్, సెరిటోనిన్ అనే వాటిని ఇవ్వదు. అలానే బ్రెయిన్ నిద్రపోయినప్పుడు క్లీనింగ్ అండ్ కూలింగ్ జరుగుతుంది బ్రెయిన్లో, మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి అవటం వల్ల. దానివల్ల బ్రెయిన్ యొక్క ఏసీ ఎయిర్ కండిషనర్ లాగా పనిచేస్తుంది. సరిగా నిద్రపోనప్పుడు రాత్రిపూట ఆ పీనియల్ గ్లాండ్ అనేది మనకి మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి చేయదు కాబట్టి చాలామందికి లేచిన వెంటనే అలసిపోయినట్టుంటారు. వైటమిన్ డి కూడా తీసుకోవట్లేదు చాలామంది, చాలామందికి డెఫిషియన్సీ ఉంది. మనము పొద్దాక సెల్ ఫోన్లో ముందు కొంగటం వల్ల బ్రెయిన్ స్టెమ్ మీద కంప్రెషన్ పడి కూడా మనకి శ్వాస నియంత్రణ సరిగా ఉండట్లేదు. కాబట్టి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, యోగా మెడిటేషన్ లాంటివి చేయాలి. తినే ఆహారం అవగాహనతోటి తినాలి. ఏం తినాలి, మనకి ఏది జీర్ణం అవుద్దో మనకు తెలుసు. పెట్టిందల్లా తిన్నామనుకోండి మనమే బాధపడాలి, అజీర్ణంతో బాధపడాలి. కడుపు మాత్రమే చెప్పుద్దండి నాకు చాలని, ఎక్కువైపోతే వామిటింగ్ అవుతుంది, లేకపోతే మోషన్స్ అవుతాయి పడకపోతే. కానీ బ్రెయిన్ చెప్పదు. బ్రెయిన్ మాట వినొద్దు తినేటప్పుడు, దీని మాట వినండి. గట్ ఫీలింగ్ అంటారు దాన్ని. గట్ ఫీలింగ్ అంటే ఏంటి? ఎక్కువైతే వద్దని చెప్పుద్ది, ఆకలి అయితే కావాలని చెప్పుద్ది. కాబట్టి అజీర్తి కలిగేలాగా, కడుపు ఉబ్బరం వచ్చేలాగా ఇబ్బంది పడద్దు. అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి ఏసీలో ఉన్న వాళ్ళకి నిద్ర పడతలేదు. అలానే కష్టపడేవాడికి నడి రోడ్డు మీద అయినా ఏం పోయినా దోమలు కుట్టినా కూడా చక్కగా నిద్రపోతారు. అంటే శరీరం నిద్రకి సుఖమెరగదు, దురదకి ఏదో అంటారు కదా, ఏదో ఉంది, రెండు సామెతలు ఉన్నాయి. ఆకలికి రుచి తెలియదు, ఆకలి వేసినోడికి రుచి తెలియదు, ఏదో ఒకటి తింటాడు. నిద్ర సుఖమెరగదు, ఎక్కడో చోట పండుకున్నా నిద్ర వస్తుంది. అలానే చీదరకి సిగ్గెరగదు అంటారు. అంటే దురద పుడితే ఎవడున్నా కూడా గోక్కుంటారు. కాబట్టి మనము సమాజంలో బతకాలి అని అంటే మన యొక్క శరీరం మాట మనం వినాలి, బయట వాళ్ళ మాటలు కాదు. మన లోపటికి అంతర్ముఖం కావాలి. అంతర్ముఖం కావాలంటే ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాలి. మన జీవితం ఏంటి, ఎందుకు వచ్చాం ఈ జీవితంలోకి, మనం ఎందుకు పుట్టాం, ఏం కావాలనుకుంటున్నాం. అందరిలా పశువులాగా పుట్టి పశువులాగా చనిపోదామా, పిల్లవాడిగా పుట్టి దివ్య మానవుల్లాగా వెళ్దామా? నువ్వు హీరో కావచ్చు, జీరో కావచ్చు. మన ఆలోచనలే మనకి, మన యాక్షన్సే మనవి. కోవిడ్ వచ్చినప్పుడు అందరం చచ్చిపోతాం అనుకున్నాం. ఈరోజు అందరం మామూలుగానే మాస్కులు లేకుండా తిరుగుతున్నాం. కోవిడ్ గురించి భయపడలేదు. ఒక టూ ఎంఎల్ వైల్ ప్రపంచాన్ని ప్యారలైజ్ చేసింది. మన యొక్క మేధస్సుతోటి మనం ఈరోజు ప్రపంచంలో మళ్ళీ మంచి మామూలుగా అయిపోయాం. రేపు దేన్నైనా తట్టుకోగలగాలి. కాబట్టి మనకి సంకల్పం గట్టిగా ఉంటే, మనకేం కావాలో మనం తెలుసుకుంటే, మన మనస్సు ఏం చెబుతుందో వింటే, మన శరీరంతో మాట్లాడుకుంటే, మనకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, ఎక్కడో ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు.